హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. వాలంటీర్లకు గుడ్ న్యూస్, జీతాలు పెంపు. సో వాలంటీర్స్ అందరికీ కూడా మంత్రి గారు అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పారు. అదేంటి అని అంటే వాలంటీర్స్కు జీతాలు పెంపు. సో ఎంత జీతం పెంచుతున్నారు, ఈ జీతం వల్ల ఏమైనా బార్డెన్ అవుతుందా, సో దేని కొరకు ఇట్లా పెంచుతున్నారు అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి వాలంటీర్స్ అందరికి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందుకోవచ్చు. ఫ్రెండ్స్, టాపిక్కి వెళ్ళినట్లయితే వాలంటీర్స్ అందరికి కూడా శాలరీ అంటే గౌరవ వేతనం పెంచుతున్నట్లు మంత్రి గారు కారుమూరి నాగేశ్వరరావు గారు అయితే ఒక ప్రకటనలో తెలియజేశారు. సో ఇది ఎప్పటి నుంచి ఇస్తారు అంటే జనవరి నుంచి, జనవరి ఫస్ట్ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పారు. సో ఎంత పెంచుతున్నారు అనేది మనం చూసినట్లయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే శాలరీ గౌరవ వేతనం అనేది పెంచబోతున్నారు. అంటే ఏడు వందల యాభై రూపాయలు. సో ఏడు వందల యాభై రూపాయలు శాలరీ ఏంటి, సో దీని గురించి మరి ఏమైనా బార్డెన్ అవుతుందా ఏంటి అనేది మనం కనుక చూసినట్లయితే ఈ ఏడు వందల యాభై రూపాయల శాలరీ అంటే గౌరవ వేతనం అనేది ఇది రేషన్కి సంబంధించింది అనమాట. అంటే పౌర సరఫరాల శాఖ నుంచి ఏడు వందల యాభై రూపాయలు ఇస్తారనమాట. అయితే ఈ సెవెన్ ఫిఫ్టీకి బట్టి వాలంటీర్స్కి మరొక బాధ్యత అయితే ఇవ్వనున్నారు. సో దానికోసమే ఈ సెవెన్ ఫిఫ్టీ అనమాట. సో ఏంటి అంటే ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు సచివాలయాల్లో ఉన్నటువంటి వాలంటీర్ పరిధిలో వారి ఏ వాళ్ళ ఏరియా ఎక్కడైతే ఉందో ఆ ఏరియాలో నిత్యావసర వస్తువులు అనేది పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. సో ప్రతి వాలంటీర్ తన పరిధిలోని పది లేదా పన్నెండేళ్లకు ఒక లొకేషన్ చొప్పున వాళ్ళు ఎక్కడైతే ఏ ఏరియాలో ఉంటున్నారో ఆ ఏరియాలో మొత్తం ఐదు లొకేషన్లు మరి ఏఈపీడిఎస్ యాప్లో నమోదు చేయాల్సి ఉంటుంది. సో మనకి ఆల్రెడీ ఏఈపీడిఎస్ యాప్ ఉంటుంది. ఆ యాప్లో ఈ లొకేషన్స్ ఐదు రకాల లొకేషన్స్ అనేది మనము నమోదు చేయాల్సి ఉంటుంది వాలంటీర్గా. అయితే ఈ ఏరియాకి ఈ యొక్క రైస్ వాహనం ఏదైతే ఉందో అది ఏ తేదీ వస్తుందో అది ఫస్ట్ మనం ముందుగానే వాలంటీర్లు అందరూ వినియోగదారులకు తెలియచేయాలి. ఎవరైతే రైస్ కార్డు హోల్డర్స్ ఉన్నారో వారికి తెలియచేయాలన్నమాట. ఏ లొకేషన్లో వాహనం ఆగుతుందో ఆ లొకేషన్ కూడా ఈ పది లేదా పన్నెండేళ్ళ వారికి మనము తెలియచేయాల్సి ఉంటుంది. ఆ వెహికల్ వద్ద నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కొనుగోలు చేసేటప్పుడు వారికి డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు వాలంటీర్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అందుకనే ఈ ఈ వర్క్ చేయడానికి, ఈ సర్వీస్ చేయడానికే పౌర సరఫరాల శాఖ నుండి వాలంటీర్లకు నెలకు ఏడు వందల యాభై రూపాయలు అనేది పారితోషికంగా ఇస్తున్నారనమాట. ఇది శాలరీ అయితే కాదు, ఇది పౌర సరఫరాల శాఖ నుండి పారితోషికంగా ఒక సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వాలంటీర్స్ అందరూ కూడా ఏఈపీడిఎస్ యాప్లో ఈ లొకేషన్ అనేది ఎమ్మటే ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఆ వాహనం వచ్చినప్పుడు. సో దీని కొరకు అయితే ఈ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది పారితోషికంగా ఇస్తున్నారు. ఇది వాల్ వాలంటీర్ యొక్క జీతం అయితే కాదు, గౌరవ వేతనం అయితే కాదు. So thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.